అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు భాగవతంలోని ఒక మంచి కథను మీతో షేర్ చేయబోతున్నాను. భక్తి శ్రద్ధలతో ఈ కథ వినండి, పుణ్యం పురుషార్థం రెండూ కలుగుతుంది. రాజ్యపాలన దానిని పవిత్రమైన ఒక యజ్ఞంగా భావించి పరిపాలించిన రాజులు మనకు ఎందరో కనబడుతూ ఉంటారు. వారి చరిత్రలు మనకు రాజ్యపాలన ఎలా చేయాలో చెబుతాయి. యువరాజుగా పట్టాభిషేకం అయ్యే ముందు శ్రేయోభిలాషులు ప్రజారంగుడి రాజ్యం చేయమని, ప్రజల మాటనే శిరాధార్యంగా భావించాలని, వ్యక్తిగత ప్రయోజనాలు కుటుంబ ప్రయోజనాలను పక్కన పెట్టి ప్రజాసేవలో తరించాలని హితోపదేశం చేస్తారు. ఉన్నతమైన విలువలతో జీవించి తాను అందరితో శభాష్ అనిపించుకోవాలని ఆనాటి రాజులు ఎంతరో తహతహలాడారు. అందుకు ఉదాహరణగా ఒక చాకలవాని మాటలకు ఒగ్గి సీతను అడవులు పాలు చేసిన రాముడు, సత్యసంధనే నియమంగా పెట్టుకున్న హరిశ్చంద్రుడు సహనం, శాంతిమూర్తి భవించిన స్థితప్రజ్ఞుడు, అజాతశత్రువైన ధర్మరాజు, స్నేహధర్మానికి ప్రాణమిస్తానన్న దానగుణ సంపన్నుడు కర్ణుడు, కళ్ళకు గంతలు కట్టుకున్న గాంధారి, ఇలా ఎందరో మనకు దర్శనమిస్తూ ఉంటారు. కానీ అటువంటి సత్యకాలంలోనూ నూపటి కింద రాళ్ళలా దుర్మార్గులైన ప్రభువులు తారాసపడుతూ ఉంటారు. అధికార గర్వంతో చేసేది పాలన, చేపట్టేది చట్టం. వారు ఎవరి సలహాను తీసుకోకుండా జోక్యం సహించరు. అటువంటి వాడు వేనుడు, మహా దుర్మార్గుడు, బలవంతుడు. వానికి ఎవరిని పూజించాలో తెలీదు, ఎవరిని గౌరవించాలో తెలీదు, ఎవరిని రక్షించాలో కూడా తెలియదు. అటువంటి వారి పాలనలో రాజ్య వ్యవస్థ పాడైపోయింది. విద్రోహ శక్తులకు ధైర్యం ఇచ్చి అమాయకులను వేధింపబడ్డారు. ఆ వేణుడు గురించి ఇప్పుడు మనం ఒక మంచి కథ. శుకముని పరీక్షిత్తుతో, ఓ రాజా, ధ్రువుడు వంశంలో ఆంగుడు అనే రాజు చిరకాలం సంతానం లేక పుత్రకామేష్టి యాగం చేశాడు. యాగ ఫలితంగా ఓ కుమారుడిని పొందాడు. వాని పేరు వేణుడు. వీడు చిన్ననాటి నుండే క్రూర పనులు చేస్తూ హింసిస్తూ ఉండేవాడు. ఇలాంటి కొడుకు కన్న సంతానం లేకుండా బావుండేది అని బాధపడి దండించి శాసించినా మారలేదు. అది అంతా భరించలేని రాజు ఎవరికీ చెప్పకుండా అడవిలోకి వెళ్ళిపోతాడు. రాజు కోసం మంత్రి ఎంత వెతికించినా రాజు జాడ అనేది దొరకలేదు. తప్పక వేణుడిని సింహాసనం ఎక్కించాల్సి వచ్చింది. వేణుడు రాజు అయిన తర్వాత ప్రజలకు ఇటు రాజు వైపు నుండి బాధ, అటు క్రూరుల వైపు నుండి బాధ.
యజ్ఞాయజ్ఞాలు కత్రువులు లేవు. రాజు ఈశ్వరుడు కాబట్టి మీరు యజ్ఞం చేస్తే నాకు చేయాలి, నా చిత్రపటాలకి ఆరాధన చేయాలి అని వేనుడు ప్రకటించేవాడు. ఇప్పుడు భూదేవికి కూడా కోపం వచ్చేసింది. వీళ్ళు తమ కొరకు మాత్రమే తింటున్నారు, వీళ్లకు కృతజ్ఞత అనేదే లేదు, యజ్ఞయాగాదులు కత్రువులు లేవు, కాబట్టి నేను ఓషధీ శక్తిని ఉపసంహరించుకుంటున్నాను అంది. భూమికి ఓషధి శక్తి ఉంటేనే బ్రతుకుతారు. ఎప్పుడైతే ఓషధి శక్తి ఉపసంహారం అయిందో వెంటనే వచ్చే ఫలితం ప్రతి వాడికి దేశంలో ధర్మం అన్నమాట, నీతి అన్నమాట కడుపులోని పదార్థం దొరికినంతసేపే ఉంటాయి. అసలు తినడానికే తిండి లేదు అంటే భాగవతం చెప్తాను రా అంటే ఎవరైనా వస్తారా? ఎవరూ రారు కదా. అక్కడ చూసిన దేశంలో అసాంఘిక శక్తులు ప్రబలమైపోయారు. నేరముల సంఖ్య పెరిగిపోయింది, దొంగతనాలు కూడా పెరిగిపోయాయి. ఋషులు ఈ పరిస్థితిని గమనించారు. వారు సరస్వతీ నది తీరంలో సమావేశమయ్యారు. రాజ్యంలోని అప్పటి దారుణ పరిస్థితులకు కారణం ఏమిటి అని ఆలోచన చేస్తే మహర్షులందరూ వెళ్ళి వేణుడితో ఒక మాట చెప్తారు. అతడు మన మాట విని మారిపోతే సంతోషం, మారకపోతే ఇంకా ఆ రాజు ఉండకూడదు, కాబట్టి మన తపశ్శక్తి చేత వానిని సంహరించేద్దాం అనుకుని బయలుదేరతారు. రాజుకు ఆశీర్వచనం చేసి ఒక్క మాట చెప్పారు. రాజా, నీవు యజ్ఞ యాగాదులు చేసి ఈ భూమిని రక్షించాలి, శ్రీ మహావిష్ణు అనుగ్రహాన్ని పొందాలి, ఈశ్వరుని యందు బుద్ధి మార్చుకోవాలి అని చెప్తారు. అప్పుడు వేణుడు, అసలు వీళ్ళందరూ ఎక్కడ ఉంటారు? కనపడని విష్ణువుకు యజ్ఞం చేయమంటారా? ఇంకోసారి నోరు విప్పితే మీ కత్తులు దిగి ఎగిరిపోతాయి, మీకు తలలు ఎగిరిపోతాయని భయపెడతారు. అప్పుడు ఋషులు ఇక అతను మారడు అనుకుని వీడికి బోధన అనవసరం, వీని వలన మొత్తం రాజ్యం నాశనం అయిపోతుంది, వీడు ఉండడానికి వీలు లేదు అని నిర్ణయం తీసుకుంటారు. అప్పుడు ఋషులందరూ కోపం తెచ్చుకొని అహంకారం చేశారు. అంతే, వేణుడు చచ్చిపోయాడు. అహంకారం ప్రబలి ప్రబలి మహాత్ముల జోలికి వెళ్ళిన వారికి చిట్ట చివరికి ఇదే పరిస్థితి ఏర్పడుతుంది. వేణుని తల్లి అయిన సునీత గొప్ప మంత్రశక్తి కలిగిన ఆవిడ. ఆవిడ దూరదృష్టితో ఆలోచించి తమ మంత్రశక్తితో వేణుది శరీరాన్ని కాపాడింది. అందుకని ఆ శరీరమును సంస్కారాలు కూడా చేయలేదు. ఋషులు కొంతకాలం చూశారు. ఇప్పుడు నేరాల సంఖ్య ఇంకా పెరిగిపోతుంది, శిక్షించే నాదుడే లేడు. అప్పుడు ఋషులు అన్నారు, ఇప్పుడు మనం ఎలా అయినా సరే రాజుని వంశాన్ని పెంచాలి. రాజు మరణించి ఉన్నాడు, ఇప్పుడు మనం మన తపశ్శక్తితో రాజు శరీరంలోంచి రాజు సంతానాన్ని తీసుకురావాలి అనుకుంటారు.
తపశ్శక్తి ఉన్నవారు మూడుల్ని మార్చలేకపోయారు. కానీ క్షేత్రము లేకుండా శరీరంలో నుంచి సంతానాన్ని సృష్టిస్తున్నారు. కానీ వారి వాక్కుకు వాడు మాత్రం మారలేదు. ఋషులు వెళ్ళి మొట్టమొదట ఆయన తొడ మీద మదనం చేశారు. అందులోంచి తపశ్శక్తితో మదనం చేస్తే పాపం పైకి రావడం మొదలుపెట్టింది. అందులో నుంచి బాహుకుడు అనే ఒక నల్లటివాడు, పొట్టి పొట్టి కాళ్ళు, పొట్టి పొట్టి చేతులు, ఎర్రటి కళ్ళు, రాగి జుట్టుతో పుట్టుకొచ్చాడు. నేను ఏం చేయాలి అని ఋషులను అడిగాడు. అప్పుడు ఋషులు వాని వంక చూసి, వీడు రాజ్యపాలన చేయగలిగిన వాడు కాలేడు అనుకొని నీవేమీ చేయవద్దు అంటాడు. ఇప్పుడు మరలా సరైన పిల్లవాణ్ణి రావాలి అని ఎక్కడ మదనం చేద్దామా అని ఆలోచిస్తారు. ఈలోగా ఈ పిల్లవాడు లేచి మెల్లమెల్లగా నడుచుకుంటూ అరణ్యంలోకి వెళ్ళిపోయి అక్కడ ఉండే కొండశిలలతో నివసించడం మొదలుపెట్టాడు. అతని వంశీయులే నిషాదులు అని పేరు వచ్చింది. ఇప్పుడు ఋషులు, స్వామి, ఒక కొడుకు పుట్టడము మేము అడుగుటలేదు, లోకము రక్షించగలిగే కొడుకు కావాలి అని అడుగుతాడు. కాబట్టి శ్రీ మహావిష్ణువా, నీవే నీ అంశ చేత నీ తేజస్సు చేత ఈ బాహువులో నుంచి బయటకు రా అని బాహువుని మదించారు. ఆశ్చర్యకరంగా బాహువుల నుండి ఒక అందమైన పురుషుడు, అందమైన స్త్రీ పుడతారు. ఆ పుట్టిన వారి పాదాలు చూస్తే శంఖరేఖ, పద్మరేఖ, చక్రరేఖ కనపడ్డాయి. ఓహో, మనం ప్రార్థన చేసినట్లు శ్రీమన్నారాయణుడు ఆవిర్భవించాడు. కాబట్టి ఇక రాజ్యానికి ఇబ్బంది ఏమీ లేదు అనుకుని ఆ పిల్లవాడికి పృథువు అని పేరు పెడతారు. ఆయన వెంటనే యవ్వనమును సంతరించుకుంటాడు. ఆవిడకు అచ్చిరస్సు అని పేరు పెట్టి ఆయనే పృథుడు మహారాజుడు అయ్యాడు. ఆయన విష్ణువంశతో ఋషులను మదిస్తే పుట్టినవాడు కనుక ఆయన రాజ్యపాలన చేయటానికి కావలసిన ఉపకరణములు తమంతట తాము గబగబా దిక్పాలకులతో పుట్టుకొచ్చారు. కుబేరుడు ఆయన కూర్చొనుట కావలసిన సింహాసనాన్ని తెచ్చాడు. వరుణుడు గొడుగు తెచ్చాడు. వాయువు చామరం తెచ్చాడు. ధర్ముడు మెడలో వేసుకునేందుకు సుగంధమాలను తెచ్చాడు. బ్రహ్మగారు వేదమనబడే కవచమును ఇచ్చారు. సరస్వతీదేవి మెడలో వేసుకునే హారాన్ని, పూర్ణశంఖలో ఉండే స్వామి శ్రీ మహావిష్ణువు సుదర్శనమును, లక్ష్మీదేవి ఐశ్వర్యాన్ని, పరమశివుడు దశ చంద్రమనబడే కత్తిని ఇచ్చాడు. ఈ కట్టి పెట్టడానికి ఉర కావాలి. పార్వతీదేవి శతచంద్రమనే ఉరను ఇచ్చి సోముడు గుర్రాన్ని, త్వష్టరథమును, అగ్ని ధనుస్సును, సూర్యుడు బాణాన్ని, సముద్రుడు శంఖాన్ని ఇస్తాడు. స్వామి జన్మించగానే సమస్త దేవతలు తమ శంకులు దారబోస్తారు, శక్తులను దారబోస్తారు.
పృథు మహారాజు పరిపాలన చేయడం కోసం సింహాసనం మీద కూర్చోగానే వదిమాగాదులు సూత్రం చేసి అప్పుడు పృథువు వాళ్ళని బహుమానాలు ఇచ్చి సంతోషిస్తాడు. ప్రజలందరూ రాజు దగ్గర వచ్చి, మహానుభావ, ఇన్నాళ్ళు మాకు చెప్పుకోవటానికి దిక్కెవరూ లేరు. ఆకలితో అన్నము రామచంద్ర అని అలమటించిపోతున్నాం. ఎందుకు అంటే భూమి ఓషాది శక్తులు అన్నీ వెనక్కి వెళ్ళిపోయాయి. మేము పంటలు పండిద్దామన్నా పండటం లేదు. నీవు మమ్మల్ని అనుగ్రహించవలసిందిగా కోరుచున్నాము. పార్వతీదేవి శాకాంబరి అయినట్లు వెంటనే పృథు మహారాజు తన ధనుస్సు పట్టుకుని రథం ఎక్కి భూమిపైకి వెంబడించారు. అసలు ఈ భూమి పంట పండుతుందా పండదా? నా బాణశక్తి చేత ఈ భూమిని భిన్నం చేస్తాను అంటాడు. పృథు మహారాజు గారి ఆగ్రహంను చూసి భయపడి భూమి గోరూపమును పొంది పరిగెడుతుంది. ఏ దిక్కుకు పరిగెడితే ఆ దిక్కుకు ఎదురొచ్చాడు. అప్పుడు గోవు ఇలా ప్రార్థన చేసింది, స్వామి, నీవే ఒకనాడు యజ్ఞవరాహమై ఈ దృష్టాలతో భూమిని పైకెత్తావు. నీవే ఈ భూమిలో నుంచి అన్ని రకాలైన శక్తులు కలిగి అదృష్టమును నాకు కటాక్షించావు. ప్రజలు ఎవరూ యజ్ఞయాగాదులు చేయలేదు. వేణుడు చేయవద్దని శాపించాడు. ప్రజలు మానివేశారు. యజ్ఞయాగాదులు మానడం ఎంతటి ప్రమాదకరణమో భాగవతంలో చెబుతోంది. అందుకని నేను నా ఓషాది శక్తులను గ్రహించాను. అలా గ్రహించడం వలన ఓషాది శక్తి లోపల వెళ్ళి జీర్ణమైపోయింది. ఇప్పుడు అది లేదు. కానీ ఒక లక్షణం మాత్రమే ఉంది. నేను గోరూపంలో తిరుగుతున్నాను. జీర్ణమైన శక్తి మరలా పాల రూపంలో బయటికి వస్తుంది. నేను పాల రూపంలో ఈ శక్తులన్నీ నీకు ఇవ్వాలి. నువ్వు రాజక్షేమం కోరిన వాడివి కనుక నీ కోసం విడిచిపెడతాను. కానీ నీవు వచ్చి దూడలా నిలబడతానంటే కుదరదు. ఇప్పుడు దూడ రూపంలో ఎవరైనా రాగలరా? దూడగా ఎవరిని తీసుకువస్తారు అని అడిగింది. అప్పుడు పృథు మహారాజు, ఇప్పుడు నీవు చెప్పిన మాటకు చాలా సంతోషం తల్లి, నీకు నమస్కారం. నీకు దూడగా స్వయంభువు మనువును తీసుకొచ్చాను. ఆయన భూమిని చాలా గొప్పగా పరిపాలించేవాడు అని చెప్తాడు. స్వయంభువ మనువు పేరు వినగానే భూమాత చాలా సంతోషించింది. స్వయంభువ మనువు దూడగా వచ్చి ఆ శిరస్సును ఒక్కసారి కదిపాడు. ఒక్కసారి లోపల ప్రేమ కలిగి ఆ శిరస్సులో నుంచి పాలు కారాయి. ఈ ఓషాది శక్తిని పితకగలిగిన వాడు ఉండాలి. ఎవరు పితకాలి? పృథు మహారాజు వెళ్ళి పొదుగు దగ్గర కూర్చుంటాడు. ఇప్పుడు ఓషాది శక్తులు తట్టుకోగలిగిన పాత్ర కావాలి. తన చేతితో పాత్ర చేసి రెండవ చేతితో పాలు పితికాడు. ఆ పాలను భూమిపై చల్లాడు. వెంటనే పంటలు పండాయి. భూమి సస్యశ్యామలం అయిపోయింది. ఇప్పుడు ఆకలి ఎక్కువ పండేటట్టు భూమి తక్కువ. అందుకని పృథువు తన ధనుష్యును చేపట్టి ధనుసును వంచి చివరి భాగంతో కొన్ని పర్వతాలను పగలగొట్టి భూమిని సమానం చేశాడు. అలా చేసేసరికి కొన్ని వేల ఎకరాలు భూమి మరలా వ్యవసాయ యోగమైంది. దీని మీద వచ్చి నీరు నిలబడింది. విశేషమైన పంటలు పండాయి. పృథ్వీ మీద ఉన్నవారు అందరూ చాలా సంతోషించారు. భూమిని పృథుమహారాజు పిండితే పృథివీ అనే పేరు వచ్చింది. అందుకే జీవితంలో పృథుమహారాజు గురించి విన్నట్లయితే మన కోరికలన్నీ తీరిపోతాయని పెద్దలు చెబుతూ ఉంటారు. విన్నారు కదా అండి, మనకు భూమి ఎలా పుట్టింది, పృథ్వీ అని ఎందుకు పేరు వచ్చింది అని. ఈ భాగవతంలోని కథ మీకు ఎంతగానో నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ఆధ్యాత్మికత్వం మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.